అబద్ధం ఆడకూడదు అనేది పాఠం. అది చెప్తే కూటం అయిపోద్దా? అవ్వదు. అబద్ధం ఎందుకు ఆడకూడదు, అబద్ధం ఆడితే ఎంత డేంజరో ఆడికి ఎక్స్ప్లెయిన్ చేసి కాబట్టి అంటే ఆడంటాడు అబద్ధం ఆడకూడదు అంటాడు. అది కూటం. చుట్టూ కట్టుకుని రావద్దేంటి? దేవునికి స్తోత్రం. మంచి మంచి బైబిల్లో ఉన్న విషయాలకి ఆసక్తికరమైన టైటిల్ పెట్టేవాడిని. రాయప్పగా మారిన రెల్లప్ప, అదొక సండే స్కూల్ స్టోరీ. పేతురు మొదట సీమోను కదా, సీమోను అంటే రెల్లు, పేతురు అంటే రాయి, రెల్లు అంటే గాలికి కదిలిపోద్ది, రాయి ఏ తుఫాను కూడా కదలదు. రెల్లు లాంటి రాయిలాగా మారిపోయాడు. దేవుడు ఎట్ట మార్చాడు స్టోరీ. ఆ స్టోరీకి ఆ పేరేంటి? రాయప్పగా మారిన రెల్లప్ప. అసలు ఒక రేంజ్లో లేదు అట్లాంటి. మ్యాగజైన్లో పిల్లల పేజీ ఒకటి ఉండేది, పిల్లల రొట్టె అని పెట్టి ఆ పేజీకి శీర్షిక రాసేవాడిని. అప్పుడు మీ పాస్టమ్మ ప్రసంగాలు చేసేది కాదు, ప్రార్థన వరకే పరిమితం అనేది. మరి అన్నీ నా పేరే పెట్టేసుకుంటే బాగోదు, వీళ్ళంతా ఏకపాత్ర నైవం దుర్మార్గుడు అంటారని సండే స్కూల్ పేరు వాక్యాలన్నీ రాసేసి పాస్టర్ పేరు రాసేసేవాడిని. ఇప్పుడు దొరికిపోయింది మీకు సీక్రెట్, కానీ అప్పుడు తెలియదు. ఇప్పుడు ఆమె ప్రసంగాలు చేస్తుంది అనుకోండి బీభత్సంగానే. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే ప్రయత్నంలో ఇంత సమాచారం దొరకంగానే గబగబా తాళం వేసేయకండి. నిన్నెవడో కాకినాడలో ఒకడో స్కూల్ దగ్గర స్కూల్ స్కూల్ తలుపు గేట్లు పెట్టి తాళం వేసి వచ్చాడంట. మళ్ళా తాళాలు వేసేయకండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యాన్ని మంచిగా గమనిస్తే ఈ ఈ ఐదవ అధ్యాయంలో విశ్వాస బిడ్డలమైన మనకు దేవుడు కొన్ని పేతురు గారి ద్వారా హెచ్చరికలు ఇచ్చి ఇదే సత్యమైన కృప అన్నాడు. ఇదే సత్యమైన కృప అనే పదానికి ముందు ఏం వాడాడు చెప్పండి? మిమ్మును హెచ్చరించుచు ఇదే సత్యమైన కృపని సాక్ష్యమిచ్చుచు. అంటే పౌలు గారు చిచి పేతురు గారు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడట అనండి. పేతురు గారు సంఘానికి కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు. ఆ హెచ్చరికలు ఇచ్చి ఇదే సత్యమైన కృప అన్నాడు. అంటే సత్యమైన కృప ఏమాత్రం మోసం లేని, ఏమాత్రం శంకించాల్సిన అవసరం లేని, పూర్తిగా నమ్మాల్సిన, ఆధారపడాల్సిన సంపూర్ణ సత్యం ఏంటి తెలుసా? హెచ్చరింపబడటం. కాకపోతే మనకి ఎక్కువ పెద్ద కృపలాగా ఏమనిపిస్తుంది? టచ్, I receive. అంత కృప.
పాప రోజు ప్రార్థన చేస్తే అందరూ పడిపోయారు, అందరూ పడిపోయారు నిన్న ఆదివారం, నిన్న నిన్న వారంలో. కృప అంతే, మాట్లాడబాకు. టచ్. నేనేమన్నా ఇట్లాంటి చాలా పరిచయం అవుతున్నాయి కదా మనకి. హెచ్చరించుట సత్యకృప అనండి. అనేకమైన విషయములు హెచ్చరించుచు ఇది సత్యమైన కృప, దీనిలో నిలకడగా ఉండుడని చెప్తున్నాడు. వాక్యము ద్వారా, ఉపదేశము ద్వారా, అభిషేకము ద్వారా, దైవజనుల ద్వారా ఆ హెచ్చరింపబడుట ఒక చక్కని కృప, ఒక సత్య కృప. అందులో మీరు నిలకడగా నిలబడాలి. స్వస్థతలో, టచ్లో, ఆశీర్వాదంలో, ఖర్చీఫ్లో, కొబ్బరి నూనెలో, డబ్బాలో, సీసాలో, సమాధి మట్లో, యోర్దాను నీళ్ళలో హెచ్చరింపబడుట అనే కృపలో నిలకడగా ఉండండి. మనకు ఆదరింపబడుట అంటే మంచి కృప అనిపిస్తుంది. వాగ్దానములు ఇచ్చినా మంచి కృప అనిపిస్తుంది. అష్టైశ్వర్యములతో, భోగ భాగ్యములతో అనగానే I mean I receive, I receive అనిపిస్తుంది. కానీ సత్యమైన కృప హెచ్చరింపబట్టమంట. నాన్న ఇలా చేయకూడదు, లై తప్పది, నాన్న ఇలా వద్దు, ఇలా చేయి అనే హెచ్చరికలు వాక్యానుసారంగా ఏదైతే ఉన్నాయో, అంటే ఉపదేశానుసారమైన వాక్య సారాంశానుసారమైన హెచ్చరికలు ఏవైతే ఉన్నావో అవే సత్యమైన కృప. వాటిలో నిలకడగా ఉండండి. అది చెప్పొచ్చే మాట. హల్లెలూయా, స్తోత్రం చెప్పొచ్చుగా. ప్రతి ఆదివారం మూడు మూడు సార్లు ఫిక్స్ అయ్యి వచ్చావా? లెక్కేసుకుని ఇందాక చెప్పేసాను నుండి ఇంకొకసారి. హల్లెలూయా. కనుక ఆ హెచ్చరికలు ఏంటో వరుస పెట్టి మీకు చెప్పేస్తాను. అక్కడ రాసి ఉన్నాయే తొలి వచనంగా ఆరో వచనం,
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
మొదటి హెచ్చరిక అనండి. ఇందులో భాగంగా సత్యమైన కృపలో భాగంగా పేతురయ్య గారు ఇక్కడ ఇచ్చిన హెచ్చరికలలో మొదటి హెచ్చరిక దీన మనస్సు కలిగి ఉండండి. పైన ఇంకా ఖచ్చితంగా రాశాడు కదా, ఆ వచనం ఎందుకు వదిలేసావంటే అది కూడా ఇది కూడా ఒకటే సేమ్. అక్కడ ఏమని రాస్తున్నాడు గమనించండి. ఆయన తగ్గిన కాలం నువ్వు హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన రెక్కల కింద దీన మనస్సు కలిగి. అంటే దేవుడు నిన్ను కూడా డెవలప్ చేసే టైం ఒకటి, నిన్ను హెచ్చించే టైం ఒకటి, నిన్ను ఘనపరిచే టైం ఒకటి, నిన్ను ఆశ్రయించే టైం ఒకటి ఉంది. ఈ లోపు ఎందుకురా రెచ్చిపోతావు?
కాలము రాకమునిపే గుడ్లు పొదగేశాం. అంటే మీకు ఆ సబ్జెక్ట్ తెలుసో తెలుసో, మేము చిన్నప్పుడు పల్లెటూరు బోళ్ళని కోళ్ళు అట్లా పొదగేస్తాం, పెద్ద డ్యూటీ. మమ్మీ ప్రార్థన చేసే గుడ్లన్నీ పెట్టేది, కోడి పెట్టని తీసుకొచ్చి కూర్చోబెట్టేది. మేము బాధ్యతగా పనిచేయాలి. ఒక రెండు మూడు కోళ్ళకి నా పేరు, రే ఆ మూడు కోళ్ళు నువ్వు చూసుకోవాలి, రే ఈ రెండు కోళ్ళు నువ్వు చూసుకోవాలి, డ్యూటీలు. కొబ్బరి చెట్లు ఒక మూడు చెట్లు నాకు ఇచ్చారే, ఈ చెట్లు బాగా ఫలించకపోతే నీదే తప్పు, బాగా నీళ్ళు పోయి ఇక చచ్చిపోతాం, ఎక్కడ తెచ్చిన ఉప్పు దొరికితే తీసుకొచ్చేసేటివే. ఇలాగా డ్యూటీ అనమాట. ఒక్కొక్క పరిచయం ఒకరు కేటాయించేసేవాళ్ళు. మేమేదో కష్టం చేయాలి, కొంచెం కష్టపడి కూలీ నాలి చేసుకుని బతకాల్సిన అవసరం లేని కుటుంబం కనుక పిల్లలు సుఖపడిపోతారేమో, సుఖ జీవితానికి అలవాటు అవుతారేమో అని బెంగెట్టేసుకొని మా డాడీ ముందు ముందు ఏదో పని చెప్పేసేవాడు మాకు. జంపర్ పరుగులు కొనుక్కొచ్చి కొబ్బరి చెట్టు మొత్తం ఏర్లు నరికేసుకొచ్చి మాకు ఎక్కడొచ్చు, చేతులు బొబ్బలెక్కిపోయి రక్తాలు వచ్చేసి బాధపడిపోతుంటే ఆయనే స్వయంగా కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేసి తగ్గిపోతులే నాన్న. డాడీ ఈ నరుక్కోవటం ఎందుకు, మళ్ళీ నూనె రాసుకోవటం ఎందుకంటే నువ్వు ఎదవేసాలు ఎత్తు గోబర్ చెత్త చెప్పిన పని చెయ్యి. ఇప్పుడు మళ్ళీ ఇందాక ఎందుకు నరకమన్నావు, ఇప్పుడు ఎందుకు కొబ్బరి నూనె రాస్తున్నావు, మళ్ళీ రేపు నరకాలి కదరా, అందుకని రాస్తున్నాను కొబ్బరి నూనె. అయ్యో బాబోయ్, ఇది అర్జెంటుగా తగ్గించేసే ప్రయత్నం అంటే ఎందుకంటే రేపు మళ్ళీ నరకాలి కదా. ఇలా ఇన్ని రకాల పరిచర్యలు చేసిన తర్వాత కూడా ఆయనకు ఒక్కోసారి వీడు సుఖపడిపోతాడని ఫీలింగ్ వస్తే కోత మిషన్కి వెళ్ళి ఓ ట్రాక్టర్ కట్టించుకొని పెద్ద పెద్ద మొత్తులను మొద్దులు కొనుక్కొచ్చి ఒక గడ్డలు ఇచ్చి నరికేరనేవాడు. మనకి డాడీ పుల్లపోయి లేదు కంటే అయినా అవసరమా నరుకు, మనకెందుకు డాడీ గట్లు నరకవా ఆయన దానికి ఏంటి వీడు ఎక్కువ ఈ మధ్య సుఖపడిపోతాడు అనిపించింది అనుకో డౌటు. అసలు మనకు సంబంధం లేదు, ఎక్కడో సామీళ్ళకి వెళ్ళి పెద్ద పెద్ద దొంగలు కొనుక్కొచ్చేసి గొడ్డలు ఇచ్చి కొట్టరు అంటాడు. మనకి ఎందుకు డాడీ అంటే అవసరమా చెప్పించేయి. ఆయన ఏంటంటే పిల్లలు సుఖపడకూడదు, కష్టపడాలి, సుఖానుభవంలో పెరగకూడదు, వీడికి కష్టం తెలియాలి, ఇదేమో రాకూడదు వీడికి అనే ఒక పెంపకం. యేసు రక్తమే జయం. మరి మరి మీరందరూ అదృష్టవంతులు, మీరంతా అంత హైటెక్ ఏసీ జీవితం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కూడా పాస్టర్లాగా ఒక ఒక దాని పేరేంటి మాస్క్ కొనేసుకో, ఇంక దేవుని స్తోత్రం. పద్దాకి ఎక్కడ ఖర్చు పలిసిపోతుంది. దేవుని స్తోత్రం. సీజన్ అలాగ ఉంది, ఏం చేస్తాం మరి, జ్వరాలు దగ్గులు బాధలు అందరికీ ఉన్నాయి, మరి ఊరి మీద ఉన్నాయి, తప్పదో. మనమేం మనం ఎక్కడ చంద్రమండలంకి వెళ్ళిపోగలమా? తప్పదు కదా. ప్రజల మధ్యలో ఉన్నాం, ఏదో చిన్న మాస్క్ అంతే, అంతకన్నా మనం ఏం చేయగలం? దేవుని స్తోత్రం. ఇంకా స్వస్థ రాలేదు కాబట్టి కృప లేదనుకో, ఒక కృప ఉంది.
దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఇది కూడా దేవుని కృప మనకి ఇంకా ఎక్కువ అవడానికి కృపలు అనుగ్రహించబడిన చిన్న కృప అనుకోవడమే. అది కూడా వాక్యానుసారమే. దేవుని స్తోత్రం. ఎవరు పెద్దగా చెప్పట్లేదురా బాబు. హల్లెలూయా. కనుక దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తాడా లేదా? అరే మీరు కాదు అసలు కూరగాయలు మాట్లాడండి, యూత్ మీరు మాట్లాడండి. మీ దేవుడు ఎవరు? యేసులో మంచోడేనా? ప్రేమ గలవాడేనా? ఆశీర్వదిస్తాడా? హెచ్చిస్తాడా? అభివృద్ధి చేస్తాడా? మరి ఈలోపు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నువ్వు టెన్షన్ పట్టవే తప్పు అంటే టెన్షన్ పెట్టే కాడికి వచ్చావు కదరా. ఓరమ్మా, ఇక్కడ ఎట్ట అసలు బాగుపడేది? ఒకడంట పాలేరు కష్టపడి మొహం మార్చుకొని పని పని చేస్తున్నాడంట. ఇట్ట కాదురా నీ ఖుషి చేద్దాను ఓనర్ గారు, రే ఎడబాగా హ్యాపీగా ఉండు, సాయంత్రం పది రూపాయలు తన సినిమాకి వెళ్తే కానీ అనంట. అచ్చ బాబోయ్, సాయంత్రం పది రూపాయలు ఇస్తాడంట సినిమాకి వెళ్తానని ఆడి గేదె లంకాల పొద్దు నుంచి నాన్ స్టాప్ పరిగెడుతున్నాడు వాడు. నువ్వు పరిగెత్తినా నడిచినా సాయంకాలం అయితేనే ఆడింటికి తోలికెళ్ళాలా, అప్పుడు పది రూపాయలు ఇస్తాడు. నువ్వు పొద్దు నుంచి నడిచినా ఒకటే, వాటిని తోలేసి చెట్టు కింద కూర్చున్నా ఒకటే. నేను అనేది నువ్వు అనవసరం కలిసిపోతున్నావు, ఆ టైం వస్తే అన్నీ కొడతాయి, టెన్షన్ పడబాకని చెప్తున్నావు. అది కూడా చెప్తే కూడా నువ్వు ఆలోచించి ఇంకెలాగరా బాబు. నేను చెప్పలేదు, పేతురయ్య గారు తగ్గిన కాలం తెచ్చిస్తాడు నానా. మర్చిపోయిన కోడి పిల్లల దగ్గరకు వచ్చాను కదా. ఇరవై ఒక్క రోజుల లెక్క అవి పిల్ల అవటానికి. పిల్లలం కదా, ఇరవై ఒక్క రోజులోపు డిస్టర్బ్ చేయకూడదంత జ్ఞానం లేని కాలం. సరే, మంచి పిల్ల తయారైపోయి బయటకు వస్తుంది. అది సగం తయారైనప్పుడు నిన్ను చూడం. నేను ఫస్ట్ దాన్ని గుడ్ మార్నింగ్ చెప్పాలి అని పదిహేను రోజులకే గుడ్డు పాలు కొడిచాను. సగం పిల్ల వస్తుందా? నాశనం అయిపోద్ది. దాని టైం అది తీసుకొని ఇవ్వాలి నువ్వు. పోనీ సింపుల్గా కొత్త పిల్లల చిట్కాలు. ఏమ్మా వంటలు బాగా వచ్చా నీకు? ఫోన్లే అమ్మా. పెరుగు తోడేసినప్పుడు మూత పెట్టి దాని మీద మిరపకాయలు పెట్టు. టీవీలో చెప్పారంట. చిట్కా చెప్పమంటే పెరుగు తోడేసి దాని మీద మూత పెట్టి మూత మీద మిరపకాయ పెడితే లోపల పెరుగు తోడుకుంటుందంట. మరి ఇక మోసే కాలంలో అద్భుతాలు కాకపోతే ఏందయ్యి? మా ఇంటికి పరిచయకు వచ్చింది ఆ మధ్య ఒక పిల్ల, ఛాయ్ పెడతావు బిడ్డ అంది పాస్టమ్మ. ఛాయ్ పెడతాం, సరే పెట్టాను. ఛాయ్ పెట్టింది చాలా విచిత్రంగా ఘోరంగా, మరి ఉప్పు కారం కూడా ఇచ్చింది ఏంటో కానీ వింత వింతగా ఉంది ఛాయ్. అదే మొట్టమొదటిసారి చి బాగాలేదు చండాలంగా ఉందంటే పిల్ల ఫీల్ అయ్యిద్ది, డిస్కరేజ్ అవుద్ది కొంచెం అని. బాగుంది బిడ్డ చాలా బాగుంది అన్న ఫీల్, నా ఆ బాధను భరిస్తూ. ఆ పిల్ల ఇప్పుడు ఏమో తెలుసా, అల్లం వెల్లిపాయ ఎక్కడుందో కనపడలేదమ్మా, కనపడితే ఇంకా బాగుండు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కనపడలేదంట.
అది కనబడితే ఇంకా బాగుండేదంట టీ. అప్పుడు వీళ్ళు ఏమనుకున్నారంటే, దేవుని కృపమ్మ నీకు అది దొరకలేదు, దాని టైం అది తీసుకుంటుందిరా. పెరుగు తోడేసి అది గంటకోసారి ఇలా కలిపి చూసి ఇంకా లూజుగా ఉందంటే రెండు రోజులు కూడా లూజుగానే ఉంటుంది అది. దాని టైం దానికి ఇవ్వు, అది ఫిక్స్ అవుతుంది. అలా వదిలేయి. లేడికి లేచిందే పరుగనట్టు పొద్దున్న లేచిన మొదలెట్టేసి ఏమండి కోడిగుడ్లు పొద్దులేసి రోజుకోసారి పొద్దున్న తీసి ఊపేసి చూస్తుంటే అది ఎప్పటికి అలాగా ఉంటుంది. దాన్ని అలా వదిలేయి. నేను చెప్పింది తప్ప? మీరు ఎందుకు అలిసిపోతున్నారా? తగ్గిన కాలం. ఇప్పుడు నా మీద నమ్మకం లేదు నీకు, నేనంటే దుర్మార్గంగా చెప్తున్నాను పోను అనుకో, యేసుప్రభు మీద నమ్మకం లేదా? ఆయన హెచ్చించడా నిన్ను? నువ్వు నమ్ముకుంది యేసుప్రభును కదా, మళ్ళీ నువ్వెందుకురా పద్దాక పద్దా కోడిగుడ్లు తీసి ఊపేస్తున్నావు? ఆయనకు అప్పగించుకున్నావు కదా, ఆయన దీవించడా? ఆయన హెచ్చించడా? ఆయన బాధ్యతలు ఆయనకి ఎవడన్నా జ్ఞాపకం చేయాలా? ఆయన ఏమో మర్చిపోతాడా? ఏం తింగరే వారం నువ్వు చేసేది నువ్వు, నాకు అర్థం అవుతలేదు. నువ్వు పరిగెట్టి తిప్పలు తిప్పలు పడితే పని అవుతుంది. మొన్న ఆ మధ్య చెప్పాను, మీరు బాధపడతారని పద్దాక అంటలేదు, కానీ తింగరోడు తిరణాలకు వెళ్తే ఎక్కదెక్క సరిపోయిందంట. ఆడికి ఏం తెలదు, ఇంకా ఎక్కడ ఏది కనపడితే ఎక్కేస్తాడు, దిగేస్తాడు, ఎక్కేది ఎందుకు? నువ్వు చిన్న పిల్లోడివి, విన్నావా? నీకు ఉద్యోగం నుంచి ఎంతకాలం అయింది? నీకు డబ్బులు చూసి ఎంతకాలం అయింది? నువ్వు సొంతంగా రెక్కలెగిరి వచ్చి ఎంతకాలం అయింది? ఏమండి? అంచేత మొదటి హెచ్చరిక. ఎందుకు హెచ్చరిక? హెచ్చరింపబడుటమే సత్యమైన కృప. నీకేం పర్లేదు, నువ్వు సూపరు, నువ్వు స్పైడర్ మ్యాను, నువ్వు సూపర్ మ్యాను, నువ్వు ఎగిరే దూకే, ఇవన్నీ దుర్మార్గం. హెచ్చరింపబడటమే సత్యమైన కృప. ఆ హెచ్చరిక ఏంటి? ఆయన హెచ్చిస్తాడు, కొంచెం కుదురుగా, కొంచెం కంట్రోల్గా, దేన మనసు కలిగి ఉండు, నీకేమవదో. మొదటి హెచ్చరిక చెప్పండి అంటలా మీరు ఒప్పుకున్నారా? రెండో హెచ్చరిక దాని పక్కనే అక్కడే రాశాడు. ఏంటది ఏమండి? ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు కనుక మీరు చింత యావత్తు ఆయన మీద చెప్పండి. రెండోది ఏంటి తెలుసా? మీ చింత ఆయన మీద వేయండి అనండి. నా మాట మీకు అర్థమైందా? మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి? నువ్వెందుకు నెత్తి మీద తీసేసుకుంటున్నావు? మనం తరచుగా చెప్పుకునే ఒక మాట, నెత్తి మీద బరువు మోయలేకపోతున్న పెద్ద మనిషిని ముసలమ్మని ఎడ్ల బండి ఎక్కితే బండి మీద కూర్చుని కూడా నెత్తి మీద ఉందట మూట. ఇంకా అదేంటమ్మా నువ్వు ఆ భారం మొయ్యలేకపోతున్నావు అది కదా, బండి ఎక్కించుకున్నానంటే నా భారమే భరిస్తున్నావు కదా నాయన, ఈ మూట మాత్రం ఇంకెందుకు నేనే మోసుకుంటాను లేదంట. ఇప్పుడు ఆమె నెత్తి మీద ఉన్న బరువు ఎవరి మీద పడుతుంది? బండి మీదే కదా. ఒకసారి నువ్వు ప్రభువులోకి వచ్చేవాడు నీ భారం ఎవరు భరిస్తున్నారు? మరి నువ్వెందుకు కలిసిపోతున్నావు? సౌండ్ ఎఫెక్ట్ ఇవ్వాలని అన్నావా? రెండో హెచ్చరిక ఏంటి తెలుసా? మీ చింత, మీ టెన్షన్, మీ దుఃఖం, నీ బాధ, నీ అవసరం, నీ చిక్కు ఏదో ఆయన మీద వేసేయి. మా సండే స్కూల్ పాటలో ఒకటి క్యాస్ట్ బర్డెన్ టు జీసస్, అప్పటి నుంచి అదే ఇప్పటికీ పాడుతాం. మన కూటంకి వెళ్తే ఎవరో పాడుతున్నారు, మా చిన్నప్పుడు పాట భలే సజీవంగా ఉంచి పాడారా బాబు అనుకున్నాను. మేము ఆ పాట పాడాలంటే అసలు కుదురుకుండేవాళ్ళం కాదు, యాక్షన్ సాంగ్ అది మాకు. ఓ నా కుర్చీలో కూర్చొని ఉద్యమం వచ్చేస్తుంది. Cast burden to Jesus, he cares for you. Hallelujah. కాబట్టి నేను మీకు చేసే మనవి ఆలకిస్తున్నారా? ఒకటో హెచ్చరిక ఏంటి? రెండో హెచ్చరిక ఏంటి? చింతించకండి, ఇక వద్దు, టెన్షన్ పెట్టుకో పద్దాక. ఈ స్లాబ్కి సెంటరింగ్ ఎంత అవసరం వీడికి అంత అవసరం. ఈ తిత్తిడి పడిపోతాడు. ఇంకెంత ఎరా ఏమైంది, ఎలా ఉన్నాడు చెప్పచ్చు కదా, ఏం అవలేదని చెప్పాను కదా. అమ్మ నాయన వద్దులే బాబోయ్, స్తోత్రం. అనవసరంగా నిన్ను ఆదరించాలనుకొచ్చి మనం గాయపడుతున్నాం. దేవుని స్తోత్రం. ఆ శానా దయ్యం పట్టినోడు సమాధుల గురించి ఇంటికి తీసుకెళ్ళమంటే రాళ్ళతో కొట్టేశాడు అంటాడు. దయ్యం పట్టినోడు వాళ్ళకి అలాగే ఉంటుంది. ఇంకా ఎవరు చెప్తుండో కలవాడు పడతాడు, కరిసేస్తాడు, కొరికేస్తాడు, అడితో చాలా డేంజర్. ఒకటో హెచ్చరిక ఏంటి? రెండో హెచ్చరిక ఓకేనా? హల్లెలూయా. మూడో హెచ్చరిక అక్కడ రాసిన మాట, నిబ్బరమైన బుద్ధి కలిగి అనండి. నిబ్బరమైన బుద్ధి అంటే ఏంటి? అక్కడ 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 ఆ ఫీల్ ఏంటి ఆ మాట చెప్పడం వెనక? అచంచలంగా, స్థిరంగా, టెన్షన్ పడకుండా, ఓ అటు ఇటు పరిగెత్తిపోకుండా, ఎలా చేస్తే బాగుంటుందా, అలా చేస్తే బాగుంటుందా, ఎలా చేస్తే బాగుంటుందా. ఒక ఇంజెక్షను ఒక పేషెంట్కి చేస్తే అది పని చేయడానికి దానికి ఇంత టైం అని ఉంటుంది కదా. ఒక ఐదు నిమిషాలు చూసి ఇంకోటి చేసేసి, ఐదు నిమిషాలు ఇంకోటి చేసి, ఆ తర్వాత డెడ్ బాడీకే చేయలేక కొంత టైం ఉంటుందిరా బాబు. నువ్వు ఈ లోపే గాబరు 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 చేసే తప్పదు. నిబ్బరమైన బుద్ధి కలిగి అంటే స్థిరమైన బుద్ధి కలిగి, అచంచలంగా ఉండి, నిశ్చలంగా ఉండి, ఆయనకి అప్పించగా దేవుడు చేస్తాడు కదా. మధ్యలో మనకి ఎందుకు టెన్షను?
చీట్లు ఒడిలో వేయబడతావు, దానివల్ల తీర్పు యెహోవా వశం. చీట్ వేసేసాం ఆల్రెడీ, ఇంకా ఫైవ్ రిజల్ట్ ఇప్పుడు చేస్తే సుఖమేంటి? మొన్న ఒకడు అన్నాడు నాతో, పరీక్షలప్పుడు ప్రార్థన చేయించుకుందాం కుదరలేదు, పరీక్షలు అయిపోయినాయి, ఇక రిజల్ట్స్ రాబోతున్నాయి, ప్రార్థన చేయమంటే ఏం చేయను రా, బాగా రాయిన నీ పేపర్ వెళ్ళిపోయి ఇంకోటి దాంట్లో పడి, బాగా రాసిన పేపర్ వచ్చింది దాంట్లో కలిసి ఆ వాల్యుయేషన్లకు వచ్చిన టీచర్ గారికి మతి భ్రమించి ఇరవై అయిపోయి డెబ్బై వేసి ఇలాంటి దొంగ ప్రార్థనలు చేసిన అతను బాగా ఆడు చదువుకునేటప్పుడు ప్రార్థన చేయించుకొని నాకు మంచి ఆసక్తి కలగాలి, నాకు మంచి శ్రద్ధ కలగాలి, నేను నేను చాలా నేను మంచి జ్ఞాపశక్తి ఉండాలి, జ్ఞానం ఉండాలి, పరీక్ష రాసే సమయంలో నాకు ఆరోగ్యం ఉండాలి, ఎలాంటి తొందరలు జరగకూడదు, రాకపోకలు అపాయం జరగకూడదు, అన్నీ తీసుకెళ్ళి పెన్ను హాల్ టికెట్ మర్చిపోయి వెళ్ళకూడదు, ఇలాంటివి చేసి పెడతాం ప్రార్థన అంటే. ఇటు సంవత్సరం అంతా ఎదవేసాలు వేసి టీవీలు చూసుకొని సెల్ ఫోన్లో మునిగిపోయి నానా సోదంతా అక్కడ రాసేసి ఇప్పుడు నాకు డ్యూటీ చేస్తున్నాడు. బాగా చేయని పాస్టర్ గారు అంటే ఇప్పుడు రేపు పొద్దున అంటే పాస్టర్ గారు సరిగ్గా ప్రార్థన చేయలేదు, నీకెంత కృప ఉందిరా నాయన రే, నన్ను అరెస్ట్ చేసి విలేకరుల ముందు ముంచోబెట్టే కృప ఉంది నీ దగ్గర. అయ్యా నేనేమన్నాను మిమ్మల్ని, కొంచెం నిబ్బరంగా ఉండండి, ఓ కదిలిపోవటం చెల్లించిపోవటం కుదురుగా ఉండండి, నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా అనండి. ఇంకో హెచ్చరిక ఏం చెప్పాడు? మెలకువ కలిగి ఉండటం అంటే ఏంటి? మెలకువ కలిగి ఉండటం అంటే సింపుల్, నిద్రపోకపోవడం, రాత్రులు కూడా కూర్చోవటం, జండు చేసా పట్టుకొని మాటి కింద పెట్టుకొని కళ్ళ ఏంటంటే మెలకువకుండా మన దేవుని వాక్యం సెలవిస్తుంది. మెలకువ కలిగి ఉండుట అనే దానికి బైబిల్ ఒక నిర్వచనం ఇచ్చింది, మనం అలసిపోకర్లా. నేను ఎప్పుడు చెప్పే మాట అదే, వాక్యమే వాక్యమును వ్యాఖ్యానిస్తుంది. మనం అలసిపోక్కర్లా, ఓపిక కూర్చుంటే అయినా దొరికేస్తాయి అంతే. అన్నీ రెడీమేడ్గా ఉంటే ఎత్తుక్కుని మనకు కావాల్సింది ఏరుకోవచ్చుకోవటమే. నువ్వు కష్టపడి వండి వార్చే వంటకమే ఉండదు. అక్కడ ఏమనుంది? మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగలిగి, అంటే మెలకువగలిగి ఉండటం అంటే ఏంటి? శోధనలో ప్రవేశించకుండా జాగ్రత్త పడటం. శోధనలో ప్రవేశించిన తర్వాత ప్రభు నువ్వు తప్ప నాకు ఎవరున్నారు ప్రభా, కనికరించు ప్రభా, నువ్వే పైకి లేవది ప్రభా, యోసేపును గోతులోంచి లేపినవాడా, అగాధ స్థలములో వచ్చి ఓ ప్రియులరా అని. ఎలా మెలకువ కలిగి ఉండుట అంటే ఏంటంటే శోధనలో పడకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవటం.
వసంతకాలం, యుద్ధం జరుగుతుంది, నువ్వు రాజువి, యుద్ధానికి వెళ్ళాలి, వెళ్ళకపోవటం పోనీ ఇంటికాడ ఉన్నావు, ప్రార్థన చేసుకోవాలి కదా. పగలత్తమానం పడుకొని సాయంత్రం గోడెక్కి అందరి దిక్కులు చూసి ఆ కొంచెం కింద పడిపోయి మళ్ళీ ఒక పాట తెలగా. అర్థమైందా? కాబట్టి మెలకువ కలిగి ఉండుట అంటే శోధనలో పడకుండా జాగ్రత్తలు తీసుకోవటం. మనకి ఏ బలహీనతో మనకు తెలుసు కదా, ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. హలో, కొంచెం కంట్రోల్ లేకుండా తినే బలహీనత ఉందనుకో, కంట్రోల్ లేకుండా తినే బలహీనత పక్కన ఏ చాలు ఏ ఆపు అని చెప్పాడు ఒకడు ఉండాలి. నీకు రెగ్యులేటరీ కమిటీ లేకపోతే నేను ఆపలేము. ఈ రేంజ్ అనుకో, నువ్వేం చేస్తావు? డాక్టర్ల సూచన ప్రకారం టీవీ చూస్తూ సెల్ ఫోన్ తింటూ చూస్తూ తినొద్దు. టీవీ చూస్తూ తినేవాళ్ళు ఎక్కువ తినేస్తున్నారంట, ఆడు తెలుస్తలేదు ఇంకా. డాక్టర్లు చెప్పింది, నా సొంత మాట కాదు. ఇప్పుడు అధికముగా తిండి తినే బలహీనతలో పడకూడదంటే టీవీ కట్టేయాల, ఫటాఫట్ తినేసి లేచిపోవాలా. తీరిక మళ్ళీ వెళ్ళి వేసుకోవచ్చు కూడా ఎందుకని చెప్పి అన్నీ సమకూర్చుకొని చుట్టూతా ముంబై డబ్బా వాళ్ళకి అన్నీ చుట్టూ పెట్టేసుకొని ఇంకా ఆన్ చేసి కూర్చుంటాడు. ఇంత సమర్పణ. ఇంక భక్తులు ఆరగించాక మిగిలితే ఇంకెవడైనా తినాలా, దాదాపు అయిపోతాయి. నేను అనేది ఏం తెలుసా, ఆ శోధనలో పడకుండా నువ్వేమైనా జాగ్రత్తలు తీసుకుంటావు చూడు, దాని పేరు మెలకువ కలిగి ఉంటాం. తీరా అందులో పడిపోయిన తర్వాత ప్రభా మరి కాపాడు తండ్రి, నువ్వే నాకెవరున్నారు నాయనా. అలాగే మత్తయి ఇరవై నాలుగులో మెలకుకుంటాం అంటే ఏంటే, మెలకువగా ఉంటే వాడు దొంగతు కన్నము వెయ్యనివ్వడు కదా అన్నాడు. అంటే దొంగను కన్నము వెయ్యనివ్వని స్థితి ఏదైతే ఉందో అది మెలకువ కలిగి ఉంటాం. మీరు కష్టపడి భక్తిని సంపాదించుకుంటున్నారు, రక్షణ వస్త్రం సంపాదించుకుంటున్నారు, ఆశీర్వాదాలు సంపాదించుకుంటున్నారు, వాడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకునేవాడు ధన్యుడు. నీ వస్త్రాన్ని పోగొట్టుకున్నావా? నీకు ఇచ్చిన తలాంతులను పోగొట్టుకున్నావా? దుష్టుడు కన్నము వేస్తున్నాడు నీ జీవితానికి. ప్రభు కృపతో నీకు ఇచ్చిన ఉచితమైన అద్భుతాలను వాడు లాక్కెళ్ళిపోతున్నాడా? దుష్టుడు కన్నము వెయ్యకుండా నువ్వు కాపాడుకునే ఒక స్థితిని చూసావా? దాన్ని మెలకువ అని బైబిల్ చెప్తుంది. మెలకువగా ఉండుడి అంటే అర్థం ఏంటంటే శోధనలో పడిపోకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవటం. మెలకువగా ఉండుట అంటే అర్థం ఏంటంటే దేవుడు అనుగ్రహించిన వాటిని దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాటిని కాపాడుకోవటం, జాగ్రత్త చేసుకోవటం. అలాంటి వాటిని మెలకువ అని చెప్తుంది వాక్యం. ఆ తర్వాత ఇంకేం చెప్తుంది వాక్యం?
ఏమండి, తొమ్మిదిలో విశ్వాసమందు స్థిరులై అనండి. నీ విశ్వాసం స్థిరంగా ఉంటుందా? కొంచెం హెచ్చు తగ్గులు అవుతుందా? నీ విశ్వాసం కాన్స్టెంట్గా ఉంటుందా? తుఫాను వస్తే తగ్గిపోతుందా? తెరసాపు చినిపోతే తగ్గిపోతుందా? అద్భుతాలు జరిగిపోతుంది, బీభత్సంగా బూస్ట్ అయిపోతుందా? పరిస్థితులను బట్టి కాదు, ప్రభువుని బట్టి విశ్వాసం ఉండాలంతే. విశ్వాసములో స్థిరంగా స్థిరంగా ఉండాలి, అస్థిరులు అవ్వకూడదు, కదిలిపోకూడదు. ఒక తీర్మానంకి వచ్చాము, నిబంధనకు వచ్చామంటే అలా ఉండాలి కందలు అంతే. అపవాది ఎవరిని మినుగుదునని గర్జించు సింహంలో ఎదురుస్తున్నాడు కనుక మీరు విశ్వాసముందు స్థిరులై ఏం చేయాలంట? వానిని ఎదిరించుడి. ఏం చేయాలట? నెక్స్ట్ మాట అది, ఎదిరించండి అపవాదిని. నేను మీకు చెప్పిన మాటలు ఏంటంటే, దీన మనసు కలిగి ఉండండి, చింత ఆయన మీద వేయండి, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండండి, మెలకువగా ఉండండి, స్థిరంగా ఉండండి, అపవాదిని ఎదిరించండి, వాడిని పారదోలండి, ధైర్యంగా ఎదుర్కొనండి. ఏమండి, లాస్ట్లో చెప్పిన మాట, గత వారం చేసిన ధ్యానం, ఈ బాధలో, ఈ కష్టాలు, ఈ పోరాటం కొంచెము కాలమే ఉంటుంది, పెద్దగా టెన్షన్ పెట్టుకోవద్దు. ఈ హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కలిపి మిమ్మును హెచ్చరించుచు ఈ సత్యమైన కృపలోనే మీరు నిలిచి ఉండండి, నిలకడగా ఉండండి అని వాక్యం చెబుతుంది. చెప్పండి, ఆశీర్వాదాల్లో, స్వస్థతల్లో, దీవెనలో, వాగ్దానాల్లో స్థిరులై ఉంటారా? సత్యమైన కృపలో నిలకడగా ఉంటారా? స్వస్థతలో ఉంటే అనారోగ్యం వచ్చినప్పుడు పోద్ది, వాగ్దానంలో ఉంటే హెచ్చరిక వచ్చినప్పుడు పోద్ది. అలా చేయొద్దు. ఈ హెచ్చరికలు ఏవైతే ఉన్నాయో ఇదే సత్యమైన కృప, ఇందులో నిలిచి ఉండుడని వాక్యం చెప్పాడు కదా. కాబట్టి అలాంటి కృపలో కొనసాగాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. ఇదే సత్యమైన కృప అంటే హెచ్చరింపబడటమే, సరిచేయబడటమే, ఈ జాగ్రత్తగా ఉండటమే అసలైన కృప. ఉపదేశానుసారమైన హెచ్చరికలే సత్యమైన కృప. అందులో నిలకడగా ఉండండి, ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.